ప్రీతమ నాయకులు, మన వైయస్సార్సీపీ ఆరాధ్య దైవం శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఈ ఉత్సవాల్ని ప్రారంభించిన మన ప్రీతమ నాయకులు కావలి మాజీ శాసనసభ్యులు మన ప్రతాప్ అన్న గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రతి వైయస్సార్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలకు అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు వైయస్సార్సీపీ పార్టీ మనుగడ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతోనే స్టార్ట్ అయింది. వారి ఆశయాలు కొనసాగించేదానికే మన పార్టీ పుట్టింది. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టింది కూడా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు కొనసాగాలి, ప్రతి పేద బలహీన బడుగు వర్గాల వారికి ఈ అభివృద్ధి ఫలాలు అందాలి, ప్రభుత్వ సేవలు అందాలి అనే ధ్యేయంతో మనం ఈ పార్టీని స్థాపించడం, ప్రజల్లోకి రావడం, ఒకసారి అధికారంలో ఉండడం, అధికారంలోకి వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని కొనసాగిస్తూ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ప్రతి పథకంలో కూడా మరింత ముందుకు పోయేదానికి రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెడితే మనం అమ్మఒడి, చిన్నపిల్లల కాడి నుంచే అమ్మఒడి అనేది ఒకటి పెట్టి ప్రతి పేదవాడు చదువుకోవాలి, ప్రతి పిల్లవాడు చదువుకోవాలి, మంచి చదువులు చదవాలి, రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తేవాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మన ఆరోగ్యశ్రీ ఒక వెయ్యి కేసులకో వెయ్యి జబ్బులకో ఒక కార్యక్రమం జగన్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పెట్టుంటే దాన్ని తెలుగుదేశం గవర్నమెంట్ పూర్తిగా నిర్వీర్యం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఈ మూడు వేల చిల్లర కేసులను కూడా చూసేటట్టు ఆరోగ్యశ్రీని మళ్ళీ ఇంకా ఎక్కువగా దాన్ని ప్రోత్సహించడం జరిగింది. అదేవిధంగా ప్రతి కార్యక్రమాన్ని కూడా పేద పిల్లలకి పేద పిల్లలకి మధ్యాహ్న భోజన పథకంలో కానీ ఒక వినూతనమైన ఈ పేద ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా పోషకంగా ఉండాలి, వారు ఆరోగ్యంగా ఉన్నప్పుడే చదువుల పట్ల ఏదేమైనా కానీ సాధిస్తారు, ముందుకు పోతారు అనే ఉద్దేశంతో పెట్టినటువంటి ఇటువంటి అన్ని పథకాలను కూడా కొనసాగిస్తూ మనకు సుపరిపాలన అందించిన వ్యక్తి మనకి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారిని మనం ఇంకా ఎన్ని పుట్టినరోజులైనా, ఇంకెన్ని సంవత్సరాలైనా, మనం బతుకున్న రోజులు కూడా, ఈ వైయస్సార్సీపీ పార్టీ బతుకున్న రోజులు కూడా ఆయన ఆశయాలు కొనసాగిస్తామని, ఆయన పట్ల మేము ప్రేమ అభిమానాలు చూపిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన ప్రతాప్ రెడ్డి గారికి మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.